హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగ వస్తుంది. ఈ రంగుల పండుగను హిందువులతో పాటు ఇతర మతాల వారు జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ సమయంలో చిన్నారుల నుంచి పెద్దోళ్ల వరకు రంగుల వానలో తడిచి ముద్దవుతారు. ఈ పండుగను సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఆనవాయితీగా వస్తుంది. హోలీ అంటే అగ్నికి సంబంధించింది. దీన్నే హోలికా పూర్ణిమ అని అంటారు. ఈ సమయంలో కాముని దహనం, డోలికోత్సవం వేడుకలను జరుపుకుంటారు. ఈ రంగుల పండుగను ఉత్తరప్రదేశ్లోని మధుర, బర్సానా, నందా గ్రామ పరిసర ప్రాంతాల్లో వసంత పంచమి నుంచి ప్రారంభిస్తారు. ఈ పండుగ దాదాపు 40 రోజుల వరకు కొనసాగుతుంది. మధుర చుట్టుపక్కల గ్రామాల్లో జరుపుకునే హోలీ పండుగ ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి వేడుకలను చూసేందుకు విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తారు. ఈ సందర్భంగా హోలీ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి, ఎందుకని రంగుల పండుగను జరుపుకుంటారు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు పెద్దలు చెప్తారు. ఇలా రంగులు పువ్వులు ఒకరిపై ఒకరు చల్లుకోవడం వల్ల స్నేహ బంధాలు, ప్రేమ, సౌభాగ్యాలు పెరుగుతాయని చాలా మంది నమ్మకం. దీన్నే డోలోత్సవం లేదా డోలికోత్సవం అంటారు. కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రఘునాథ అనే రాజు తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోలిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీంతో అక్కడి ప్రజలందరూ ఈ సమస్య నుంచి గట్టెక్కించమని రాజుగారిని వేడుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ప్రతి సంవత్సరం ఫాల్గుణ పూర్ణిమ రోజున హోలికను పూజిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని చెప్తారు. అయితే పగలు పూజలు చేస్తే ఇబ్బందులు ఇంకా కొద్దిగా పెరుగుతాయని, అందుకే రాత్రివేళ పూజలు చేయాలని సూచిస్తారు. అప్పటి నుంచి హోలీ పండుగ రాత్రివేళ నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు చెప్తారు. హోలీ వస్తుంది అంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తరువాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైంది అని అర్థం. ఈ హోలీ పండుగ చలికాలానికి వీడ్కోలు చెప్పి వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో పంట పొలాలన్నీ కొత్త పంటలతో నిండిపోతాయి. ఈ పండుగ వేళ రైతుల ఇంట ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ కారణంగానే హోలీని వసంత మహోత్సవం లేదా కామ మహోత్సవం అని అంటారు. మరోవైపు డోలిక అంటే ఊయల అని అర్థం. ఫాల్గుణ మాసంలోని పౌర్ణమి తిథి నాడు చిన్ని కృష్ణుడిని ఊయాలలో వేసి ఊపినట్లు పురాణాల్లో పేర్కొనబడింది.
అందుకే ఈ పండుగ వేళ పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి డోలికోత్సవం వేడుకలను నిర్వహిస్తారు. ఈ హోలీ రోజున కన్నయ్య రాధను ఊయలలో ఉంచి రంగులు చల్లినట్లు పెద్దలు చెప్తారు. హోలీ పండుగ వేళ ఉపయోగించే రంగులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రంగులను కల్తీ లేకుండా తయారు చేస్తారు. అందుకే ప్రత్యేకంగా సహజమైన పువ్వులతో ఈ రంగులను తయారు చేస్తారు. రాధారాణి గ్రామమైన బర్సానేలో ఈ పూల హోలీ, రంగుల హోలీ ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ప్రహ్లాదుడిని చంపాలని తన సోదరి హోలికను ఆదేశిస్తాడు. సోదరుని ఆదేశాల మేరకు అగ్నికి అతీతమైన హోలిక ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చుని పెట్టుకుని మంటల్లో దూకుతుంది. ఆ సమయంలో విష్ణునామస్మరణలో ఉన్న ప్రహ్లాదుడికి ఏమీ కాదు. కానీ హోలిక మాత్రం ఆ మంటల్లోనే కాలి బూడిదవుతుంది. ఇలా బూడిద కావడంతో చెడు అంతానికి సంకేతంగా పరిగణిస్తారు. అనంతరం హిరణ్యకశ్యపుడిని శ్రీహరి సంహరిస్తాడు. అయితే హోలికా చావుతో హోలీ పండుగ ముడిపడి ఉంది. ఈ హోలీ పండుగ నాడు జీవితంలో కొత్త ప్రారంభానికి నాంది పలుకుదాం. వేసే ప్రతి అడుగులో విజయం అనే రంగు వచ్చేలా ప్రయత్నం చేద్దాం. ఈ పండుగ జీవితంలో మరిన్ని రంగులు, ఆనందాన్ని తెస్తుందని నమ్ముతూ, తేవాలని ఆశిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.